హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఎక్కడ చూసినా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ గురించి చర్చ జరుగుతుంది. చికెన్ తినకూడదంట, చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుందంట అని మన వాట్సాప్లో, ఇలా ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో ఇలా షేర్ చేయడం చూసే ఉంటాం ఉంటాం కదా. ఇలా షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే చాలామందికి దాని గురించి అవగాహన లేకుండా వామ్మో చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుందా అనే అపోహలో ఉండిపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలిసి తెలియకుండా అట్లా ఫేక్ సమాచారాన్ని ప్రచారం చేయడం వల్ల ఏమవుతుందంటే మన రాష్ట్రాల్లో, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది చాలామంది కోళ్ళ వ్యాపారం మీద ఆధారపడి జీవిస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే చాలామంది ఈ బర్డ్ ఫ్లూని వస్తుంది చికెన్ తింటే అని నమ్మి చాలామంది చికెన్ తినడం మానేశారు. దానివల్ల కోళ్ళ వ్యాపారస్తులకి లాస్ వస్తుందా రాదా చెప్పండి. కాబట్టి మనము ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేసేటప్పుడు దాని గురించి పూర్తిగా తెలిస్తేనే మనం ఎవరికైనా షేర్ చేయాలి. అంతేగాని తెలిసి తెలియక ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ షేర్ చేయకూడదు. అసలుకి ఈ బర్డ్ ఫ్లూని రియల్గా మన అంటే ఆంధ్రాలో వచ్చింది కాబట్టి మన తెలంగాణలో కూడా వచ్చి ఉంటుంది కదా అని అపోహలో ఉన్నారు. అసలు గవర్నమెంట్ మన బర్డ్ ఫ్లూ వచ్చింది చికెన్ మానేయండి అని ఎక్కడా స్టేట్మెంట్ పాస్ చేయలేదు. కానీ వీళ్ళకి వీళ్ళే ఫేక్గా క్రియేట్ చేసుకొని గవర్నమెంట్ చికెన్ తినడం బంద్ చేయమన్నారు, బర్డ్ ఫ్లూ వచ్చిందని వీళ్ళు ఇలా స్ప్రెడ్ చేస్తున్నారు రూమర్స్ని. కాబట్టి మీరు తెలుసుకొని రూమర్స్ని స్ప్రెడ్ చేయండి. ఎందుకంటే కొంతమందికి అంత పక్కన వాళ్ళు చెప్పిందే వింటారు, ఇదేమి తెలియకుండా ఓహో వీళ్ళు చెప్పారు కదా బర్డ్ ఫ్లూ వస్తుంది చికెన్ మానేయాలని, ఇలా చెప్పుడు మాటలు వినే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి సో అలా ఎవరికి ఫేక్ సమాచారాన్ని పాస్ చేయకండి, అలాంటి ఏమి రూమర్స్ క్రియేట్ చేయకండి. అసలు మన ఈ బర్డ్ ఫ్లూ అనేది మన ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లాలో వచ్చింది. అంటే మన అందరికీ ఈ గోదావరి జిల్లాల నుంచే మన కోళ్ళు ఎక్కువగా బిజినెస్ అవుతూ ఉంటాయి. అంటే వేరే రాష్ట్రాలకి పంపిస్తూ ఉంటారు. అసలుకి ఆ రెండు గోదావరి జిల్లాలకి ఎలా వచ్చింది బర్డ్ ఫ్లూ, అసలు బర్డ్ ఫ్లూ ఎలా వస్తుంది అని చాలామంది అంటే సైంటిస్టులు అంటే ఇంకా పూర్తిగా నిర్ధారణ రాలేదు దీనివల్ల వచ్చింది అని బర్డ్ ఫ్లూ. కాబట్టి మామూలుగా అంచనా ప్రకారం ఏమనుకుంటున్నారంటే ఎక్కడ వేరే వేరే రాష్ట్రం నుంచి వలస పక్షులు వస్తుంటాయి కదా, వాటి రెట్టెలు వాళ్ళ మలమూత్రాల ద్వారా అవి మన వేరే వాటర్లో కలిసి ఆ వాటర్ని కోళ్ళ కోళ్ళకు స్ప్రెడ్ ఇచ్చినప్పుడు వాటి ద్వారా వచ్చి ఉంటాయని అది ఒక అవగాహన మాత్రమే, అది పూర్తిగా నిర్ధారణ అవ్వలేదు, అలా వచ్చి ఉంటాయి అని అనుకున్నారు అంతే. అసలు ఈ బర్డ్ ఫ్లూ అనేది బర్డ్స్ నుంచి మనుషులకు రాదు. అసలు చికెన్ తింటే అస్సలకి రాదు. ఎందుకంటే చికెన్ని మనం కుక్ చేస్తాం కదా, కుక్ చేసి మనం ఎంత హీట్ మీద కుక్ చేస్తాం, హీట్ మీద కుక్ చేసినప్పుడు అందులో ఉన్న క్రిమి కీటకాలన్నీ నశించిపోతాయి. ఈ బర్డ్ ఫ్లూ అనేది ఎక్కడో కూర్చొని తినే వాళ్ళకి రాదు. ఆ చికెన్ కట్ చేసే వాళ్ళకి, పచ్చి చికెన్ ఉంటుంది కదా, చికెన్ ముట్టుకున్న వాళ్ళకి ప్రమాదం. కాబట్టి చికెన్ని మనము మామూలుగా వాష్ చేసి వాష్ చేసేటప్పుడు హ్యాండ్స్కి గ్లౌస్ వేసుకొని హ్యాండ్స్ వాష్ చేయాలి. మళ్ళీ నా ఇప్పుడే కాదు, మనం నార్మల్గా అయినా మనం చికెన్ వాష్ చేసేటప్పుడు అది అక్కడ పక్కన పెట్టేసి మనం అందులోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ తీసుకొని అన్నీ ముట్టుకుంటాం. అలా అస్సలు చేయకూడదు. ముట్టప్పుడైనా సరే కొంచెం గ్లౌజ్, హ్యాండ్స్కి గ్లౌస్ తగిలించుకొని వాష్ చేయండి, అది చాలా బెటరు. ఎందుకంటే అక్కడ నుంచే మనకి బర్డ్ ఫ్లూ వస్తుంది. అంటే బర్డ్ ఫ్లూ అనగానే ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అవుతుంది కరోనా లాగా అని అనుకుంటున్నారు. అలా ఏమి కాదు. బర్డ్ ఫ్లూ అనేది ఒక మనిషికి వస్తే వాళ్ళ వరకే ఉంటుంది, ఇంకొక స్ప్రెడ్ కాదు. ఎస్పెషల్లీ బర్డ్ ఫ్లూ ఎక్కడ ఉన్న మనుషులకు రాదు. ఇప్పుడు మన పౌండరీస్ ఉంటాయి కదా, కోళ్ళ బిజినెస్ చేసేవాళ్ళు, కోళ్ళ ఫార్మ్స్, అక్కడ పని చేసే అక్కడ పని చేసే పని వాళ్ళకి వస్తాయి. వాళ్ళకి ఎందుకు వస్తాయంటే వాళ్ళు కోళ్ళు రెట్టెలు వాళ్ళ మలమూత్రాల నుంచి వాళ్ళు అన్నీ క్లీన్ చేస్తారు కాబట్టి వాళ్ళ స్మెల్కి వాటి ద్వారా వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఎక్కడో కూర్చొని చికెన్ తినే వాళ్ళకి బర్డ్ ఫ్లూ అనేది రాదు. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా చికెన్ తినొచ్చు, ఏమి భయం లేదు. చికెన్ తినొద్దు అని చెప్పేసి ఎగ్స్ తినడం మానేస్తున్నారు. చికెన్ పాపం చికెన్ షాపులు హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీ రూపీస్కి కూడా అమ్మినా కానీ చికెన్ సేల్ అవ్వట్లేదు. మనం వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి వస్తూ ఆంధ్రప్రదేశ్ నుంచి మన తెలంగాణకు వస్తాయి కదా, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో రెండు గోదావరి జిల్లాలకు వచ్చాయి కాబట్టి బర్డ్ ఫ్లూ అక్కడి నుంచి వచ్చే కోళ్ళని అన్నిటినీ ఇక్కడ మన గవర్నమెంట్ ఆపివేసింది అనమాట. అక్కడ నుంచి ఇక్కడికి ఏ కోళ్ళని రావట్లేదు, రవాణా లేదన్నమాట. కాబట్టి మనం హ్యాపీగా చికెన్ని తినొచ్చు. మామూలుగా మన తెలంగాణలో అయితే అంటే అక్కడ నుంచి డైలీ ఒక సిక్స్ ల్యాక్స్ ఎబోనే ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి అంట కోళ్ళు. అంటే మన హైదరాబాద్లో ఎక్కువగా హోటల్స్ అవన్నీ ఉండడం వల్ల చికెన్ బిజినెస్ బాగా నడుస్తుంది. దానివల్ల ఈ బర్డ్ ఫ్లూ వచ్చిందని చాలామంది చికెన్ తినడం మానేసి వాళ్ళందరూ లాస్ అయినట్లే కదా. కాబట్టి మీరు ఎన్ని రూమర్స్ స్ప్రెడ్ చేయకండి. మనం మన ఇచ్చే ఏం సంకోచం లేకుండా హ్యాపీగా తినవచ్చు.
మన కామన్ ఫుడ్ కదా చికెన్ అంటే, కానీ మటన్ కన్నా మనం చికెన్ ఎక్కువ తింటాం, పిల్లలు కూడా చికెన్ ఇష్టం కాబట్టి ఇట్లా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం నిజమే అనుకుంటాం. అసలు ఈ బర్డ్ ఫ్లూ అనేది నిజమేనా, అసలు చికెన్ తినొచ్చా తినొద్దా అని నేను అన్నీ తెలుసుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ నమ్మాను. సో అందుకే నాకులాగే ఇలా నమ్మిన అపోహలో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుస్తుంది నేను ఇలా వీడియో చేసి పెడతాను. నేను ఈరోజు టుడే వీడియో చేస్తున్నాను. మీరు తప్పకుండా ఏమీ అనుమానం లేకుండా హ్యాపీగా చికెన్ తినవచ్చు. ఓకే అండి, thank you for watching video. Bye.